నాకు తండ్రి సమానమైనటువంటి మందకృష్ణకి, అదేవిధంగా అంటే నాకు చిన్నప్పటి నుంచి దాదాపు రెండు వేల ఆరు ఏడు అనుకుంటా బోధన్, మా నిజామాబాద్ జిల్లా మాది బోధన్, అదేవిధంగా బాల్కొండ, ఆరుమూరు అటువైపు అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమాల్లో నేను చిన్న చాలా చిన్నగా ఉంటుంటే అప్పుడు సార్ వస్తుంటే వెళ్ళేదాన్ని. అప్పటి నుంచి నాకు సారు సార్ అని పిలవడం అలవాటు. అందరు చాలా మంది అన్నాన్ని పిలువు అని అంటుంటే అది అలవాట్లో అట్లా అట్లా అలవాటైంది కాబట్టి అట్లనే పిలుస్తుంటా అన్నమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు కొంచెం పరిచయం ఉంది. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ రెండు నెలల్లో ఏబిసిడి వర్గీకరణ ఉద్యమంలో నేను భాగమైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే నాకున్న ఆయుధం ఒకటి, నాకు వచ్చింది ఒక పాటనే కాబట్టి నా వంతు మద్దతుగా ఉండాలని మిట్టపల్లి సురేంద్ర అన్న, ఏపూరి సోమన్న వీళ్ళందరూ కూడా అందరు పిలిచినప్పుడు ఖచ్చితంగా వస్తానా అని చెప్పి నేను ఉద్యోగంలో ఉండి కూడా చాలా మంది వస్తారో రారో అని, నేను ఇప్పుడు ప్రజెంట్ సాంస్కృతిక సారథి ఉద్యోగిని, ఉద్యోగంలో ఉండి కూడా ఆ వస్తారా రారా అని డౌట్గా ఉన్నప్పుడు కూడా ఒకటే అనుకున్నాం మేము, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినప్పుడు తెలంగాణ రాష్ట్రం వస్తుంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వస్తుంది, మన గవర్నమెంట్ వస్తుంది, మాకు ఉద్యోగాలు ఇస్తుంది అనే ఉద్దేశంతోనైతే ఉద్యమంలో పాల్గొనలేదు. ఇప్పుడు ఉద్యోగం ఉన్నా పోయినా ఒకటే, కానీ ఇది న్యాయమైన న్యాయబద్ధంగా జరిగే న్యాయబద్ధంగా జరిగే ఉద్యమం కాబట్టి ఖచ్చితంగా నా వంతు పాత్ర కూడా ఇందులో ఉండాలనే ఉద్దేశంతోనే నేను అన్న వాళ్ళతో అందరితో కలిసి తిరగడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఈ రోజు కూడా ఇక్కడికి రావడం. వెంకటేష్ అన్నకి కానీ అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నేను శిరస్సు వంచి కళాభివందన తెలియజేస్తున్నా. మీ అందరికీ ఇందాక నరేష్ అన్న చెప్పినట్టు ఆ చాలా మందికి నా పాట యూట్యూబ్ లో తెలుసు కావచ్చు రేలారే రేలప్పటి నుంచి, కానీ దర్వేలన్న మంచి పాట నాతో పాడించిండు, అందరికీ తెలుసు. అసలు ఆ పాట చిన్న బిట్ రిలీజ్ చేసిన తర్వాత కూడా అందరు దాన్ని సొంతంగా ఓన్ చేసుకున్నారు. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అన్న. ఎందుకంటే ఎవరైనా ఫోన్ చేస్తే ఆ పాట చూసిన వాళ్ళందరూ ఆ చెప్పు గంగా మాదిగ పాటే అని పిలుస్తున్నారు. ఎందుకంటే నన్ను నేను ఒక మున్నూరు కాపు బిడ్డనైనా కానీ చాలా మంది నన్ను ఓన్ చేసుకున్నారు ఇంటి ఆడబిడ్డలాగా. అంత గొప్ప పాటని ఆదరించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి మీరు అందరూ చప్పట్లు కొట్టాలన్న పాటకి. డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, తోడా డప్పులు రో మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, తోడా డప్పులు రో మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, తోడా డప్పులు రో మామ నాగులయ్య.
రాజధాని గడ్డ మీద రణభేరిని మోగించగ అరే తరలిపోదామురో ఓ మామ నాగులయ్య, తరలిపోదామురో నా మామ నాగులయ్య, కదలిపోదామురో ఓ మామ నాగులయ్య, తరలిపోదామురో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య. పల్లె పల్లె ఉయ్యాలో, పల్లె పల్లె ఉయ్యాలో, గల్లీ గల్లీ ఉయ్యాలో, పండుగలు ఉయ్యాలో, దండిగ చేసే ఉయ్యాలో, పెళ్లి చేసే ఉయ్యాలో, పెద్ద మనిషి ఉయ్యాలో, సాగు కేసి ఉయ్యాలో, సాగనంపే ఉయ్యాలో, ప్రేమ గల్ల ఉయ్యాలో, పేదల చప్పుడు ఉయ్యాల. అరే మందకృష్ణ పిలుపురో ఓ మామ నాగులయ్య, చిందులు వేయాలి రో నా మామ నాగులయ్య, మందకృష్ణ పిలుపురో ఓ మామ నాగులయ్య, తరలిపోదామురో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య. కరంచేడు ఉయ్యాలో, కరంచేడు ఉయ్యాలో, పట్టులో ఉయ్యాలో, నీరుగొండ ఉయ్యాలో, నిప్పులో ఉయ్యాలో, పరిడి కుప్పం ఉయ్యాలో, పరుగులో ఉయ్యాలో, తల్లి కుప్పం ఉయ్యాలో, పరుగులో ఉయ్యాలో, దోపిడి దొంగల ఉయ్యాలో. ఇందాక మా పృథ్వన్న చెప్పిండు, ఏం చెప్పిండు? ఆ లక్ష డబ్బుల సౌండ్ తాకిడి తట్టుకోలేక దెబ్బకే మనకేం చేసిర్రు? దోపిడి దొంగల ఉయ్యాలో, గుండెల ఉయ్యాల. అరే మందకృష్ణ పిలుపురో ఓ మామ నాగులయ్య, తరలి పోదామురో నా మామ నాగులయ్య, మందకృష్ణ పిలుపురో ఓ మామ నాగులయ్య, తరలి పోదామురో మామ నాగులయ్య, చిటికెలు వెయ్యాలి రో ఓ మామ నాగులయ్య, చిర్రలు దులపాలి రో నా మామ నాగులయ్య, చిటికెలు వెయ్యాలి రో మామ నాగులయ్య, చిర్రలు దులపాలి రో మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, జోడా డప్పులు రో మామ నాగులయ్య. జై మాదిగా. అందరు ఎత్తాలి ఒకసారి, ఒకసారి అటు పెట్టారు కెమెరా, అటు ఇప్పుడు అటు పెట్టారు ఒకసారి అందరు జై మాదిగా. మందకృష్ణ నాయకత్వం, జోహార్ మాదిగ అమర వీరులకు. Thank you. కూడా మానుకోట ప్రసాదన లాస్ట్ చివరి ఎండింగ్ లో రాయడం జరిగింది. అది మేమందరము అన్న పృథ్వన్నకు తెలుసు, అందరం ఆ టీమ్ గా కలిసి నలుగురు ఐదుగురం కలిసి పాడినాం. అది లాస్ట్ మా పాటతోనే అనుకుంటా ఆ పాట వచ్చింది, వర్గీకరణ అమలు అనౌన్స్ చేసిర్రు అన్నమాట.
తెల్లారే కొంగు నడుముకు చుట్టి కోలాటమాడంగా కోయిల గానమవుతా, దండు నేను గట్టి దండోర వేయంగా నేనొక డప్పునవుతా. కొంగు నడుముకు చుట్టి కోలాటమాడంగా కోయిల గానమవుతా, దండు నేను గట్టి దండోర వేయంగా నేనొక డప్పు, దండు నేను గట్టి దండోర వేయంగా నేనొక డప్పునవుతా. నాయనా నాకు పోరాట పాట నేర్పే, ఓ అవ్వా గారి గజ్జలు కట్టి పంపే, లక్ష డప్పులకు వేల గొంతులకు నేనొక్క రాగమవుతా పోరాట, లక్ష డప్పులకు వేల గొంతులకు నేనొక్క రాగమవుతా. పోరాట సాగేటి నావనవుతా, పోరాట సాగేటి నావనవుతా, పోరాట సాగేటి నావనవుతా. Thank you అన్న.